Palnadu జిల్లా గురజాల పట్టణంలో గురజాల ఇంచార్జ్ ఎంపీడీవో D జయరాం నాయక్ ఆధ్వర్యంలో మండల ప్రజా పరిషత్ కార్యాలయ ఆవరణ నుండి బస్టాండ్ ఆర్డీఓ కార్యాలయం మీదుగా బ్రహ్మనాయుడు విగ్రహం వద్ద ప్రజల అవగాహన కొరకు మానవహారం నిర్వహించారు. రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం నిర్వహించనున్న స్వచ్ఛతా హీ సేవ రెండు వేల ఇరవై నాలుగు కార్యక్రమం సందర్భంగా ర్యాలీ నిర్వహించారు. అనంతరం ఎంపీడీఓ మాట్లాడుతూ ఈ రోజు నుండి పదిహేను రోజుల పాటు అనగా సెప్టెంబర్ పదిహేడవ తారీఖు నుండి అక్టోబర్ రెండవ తారీఖు వరకు జరుగు స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమం గురజాల మండల కేంద్రంలో అలాగే మండలంలోని ప్రతిరోజు గ్రామాల్లో పరిసరాల పరిశుభ్రత, తడి చెత్త పొడి చెత్త వేరు చేయుట, గ్రామాల్లో ఎక్కడ మురుగునీరు ఉన్నా ఆ ప్రదేశంలో చెత్త ఉన్న ప్రాంతాల్లో శుభ్రం చేయుట వంటి కార్యక్రమాలు ఈ నెల పదిహేను రోజుల పాటు నిర్వహిస్తామని అన్నారు. ఈ కార్యక్రమ ర్యాలీలో గురజాల నగర పంచాయతీ కమిషనర్ చిన్నయ్య, ఎంపీపీ శేషమ్మ చలమయ్య, జిల్లా పరిషత్ కార్యాలయ సిబ్బంది, గురజాల నగర పంచాయతీ సిబ్బంది, గ్రామ సర్పంచ్లు, కార్యదర్శులు, అంగన్వాడీ సూపర్వైజర్స్, ఆశా వర్కర్లు పాల్గొన్నారు.
బాగా పాడాలా, ప్రెసిడెంట్ బాగా పాడాలా.
ఇలాగనే అందరం కూడా ఒక ర్యాలీ. ప్రజలందరికీ నమస్కారం అండి. మామూలుగా ఏంటంటే ఈరోజు రెగ్యులర్గా ఏడు సంవత్సరాల నుంచి స్వచ్ఛత సేవా హై అనే ఒక కేంద్ర ప్రభుత్వము మరియు రాష్ట్ర ప్రభుత్వం ఇద్దరు కలిసి ఈ ప్రోగ్రాం అనేది ఎవ్రీ ఇయర్ జరుగుతుంది. అంటే మన మహాత్మా గాంధీజీ గారి ట్రిబ్యూట్గా మనము ఈ స్వచ్ఛ అంటే పరిసరాలు శుభ్రం చేసుకునే విధానంలో ఈ కార్యక్రమం అనేది జరుగుతూ ఉంది. బట్ ఏంటంటే ఎవ్రీ ఇయర్ థీమ్ అనేది ఇవ్వడం జరిగింది. ఈసారి సంవత్సరం కూడా థీమ్ మనకి ఏంటంటే స్వభావ స్వచ్ఛత, సంస్కారిక స్వచ్ఛత థీమ్ మీద మనము జరుగుతున్నది. కాబట్టి అందరూ కూడా ప్రతి ఒక్కరు నగర పంచాయతీలో ఉన్న ప్రజలందరూ కూడా వాళ్ళ వాళ్ళ యొక్క ఇంటి పరిసరాలను శుభ్రం చేసుకోవాల్సిన బాధ్యత వాళ్ళదే. కాబట్టి అందరూ కూడా వాళ్ళ వాళ్ళ యొక్క పరిసరాలను ఎవ్రీడే ప్రతిరోజు శుభ్రం చేసుకుంటూను, తర్వాత ఈ ఇప్పుడు సీజనల్ కాబట్టి అందరూ కూడా ఆ చెత్తను ప్రాంప్ట్గా దాన్ని కలెక్ట్ చేసుకొని మన పంచాయతీ స్టాఫ్కి, పారిశుద్ధ కార్మికులకు కానీ వెహికల్ కానీ మీరు అందరూ కూడా అందించాలి. అలాగనే మన ఇంట్లో నుంచే చెత్త solid waste management two thousand sixteen rules ప్రకారం ఎవరి చెత్త వారిదే బాధ్యత. కాబట్టి అందరూ కూడా మీ ఇళ్లలో వచ్చే చెత్తను కూడా మీరు జాగ్రత్తగా రోడ్ల పైన వేయడం అనేది నేరం అన్నమాట. మేము నంబర్ ఆఫ్ ఏరియాస్లో ఒక ఫ్లెక్సీను బ్యానర్లు వేయడం పెట్టడం జరిగింది. అయినా కూడా ఆ ప్లేసెస్లో మళ్ళీ మీరు చెత్త వేయడము కరెక్ట్ కాదండి. కాబట్టి దయచేసి అవన్నీ మానుకొని చెత్త అనేది ఇంట్లోనే ఉంచుకొని మన పారిశుద్ధ కార్మికులు వచ్చినప్పుడు వారికి అందించాలి. రోడ్ల పైన విచ్చలవిడిగా వేస్తే రాబోయే రోజుల్లో ఖచ్చితంగా అందరికి కూడా పెనాల్టీ విధించడం జరుగుతుంది.
కాబట్టి అందరూ కూడా దృష్టిలో ఉంచుకొని ఉండాలని మీకు అందరికి కూడా నగర పంచాయతీ గురజాల నగర పంచాయతీ నుంచి విజ్ఞప్తి చేస్తున్నాము. అలాగే తర్వాత గౌరవ ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు ఈ నగరంలోని రాబోయే రోజుల్లో కొత్తగా ఇంప్లిమెంటేషన్ మీద మేము ప్రణాళిక అనేది సిద్ధం చేయడం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా నగర పంచాయతీకి సహకరించి ముందస్తు రోజుల్లో కూడా ఈ నగర పంచాయతీని ముందుకు తీసుకెళ్ళాలి, అభివృద్ధి పదంలో నడిపించాలనేది మా అందరి యొక్క ఆకాంక్ష. కాబట్టి దీనికి అందరూ కూడా మీరు అందరూ కూడా సహకరిస్తారని కోరుకుంటూ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. Thank you.